అయిపోయిందా? నాయుడు గారు, నాయుడు గారు ఏం చేస్తున్నారు? నాయుడు గారు పెద్ద అయిపోయింది అది.
రెండు వందల రూపాయలు చదివించారండి. వారు వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి కృప ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. జై పైడమాంబ.
మంగళాని భవంతు నిత్యాద్రిత మంగళాని భవంతు.
స్వాహ విబోధనార్థాయ హరే విశ్వేశ్వరేయుధాత్రిమార్గాణి స్వాహ నిద్రాం భగవతే విష్ణురుద్రాం తేజస ప్రభు స్వాహ. ఓం బ్రహ్మోవాచ స్వాహ. తం స్వాహ తం సుధాం తం షట్కారస్వాత్మ్యా స్వాహ సుధాం తమక్షరణి తీర్థామాత్రాత్మాత్మాత్ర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 ాత్మా అక్షతైరభ్యర్చితాం సకృతం ఇమాం కపిత్థఫలం మహాహుతిం హుష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ, చండీ పరాదేవతకు జై, దుర్గా మాతా కీ జై. పైడిమాంబ. చండీ హోమంలో ప్రథమోధ్యాయం పూర్తయింది. ఇప్పుడు మనం చండీ హోమంలో ద్వితీయ అధ్యాయాన్ని ప్రారంభం చేస్తున్నాం. ఈ యొక్క ద్వితీయోధ్యాయంలో మహాలక్ష్మీ దేవ దేవత అనే అమ్మవారు మనకి అధిష్టానంగా ఈ యొక్క అధ్యాయాన్ని ఉంటారు. ఈరోజు ఎంత విశేషం అంటే జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క మూడవ మంగళవారం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి జయవారం. మరి ఈరోజు ఎవరైతే ఈ యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటున్న భక్తులున్నారో వారందరికీ కూడా సర్వబాధ వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన సౌభాగ్య ఆరోగ్య సంపద శత్రుహాని పరో మోక్ష స్తూయతే సాన్నకింజనై అనేటువంటి అమ్మవారు చండీ హోమంలో మనం చెప్పబడింది. సరే, మంగళవారం ఎందుకు అంత విశేషం అంటే సకల కార్య మంగళం అంటేనే అది మంచిది అని అర్థం. ప్రథమంగా మంగళ అధిష్టాన దేవత ఎవరు అంటే మన యొక్క విజయనగరానికి పైడితల్లి అమ్మవారు అధిష్టాన దేవతగా ఉన్నారు మంగళవారం నాడు. అదే మంగళవారాన్ని మనం జయవారము అంటాం. జయవారం అంటే విజయాన్ని ఇచ్చేటువంటి దేవత అని అర్థం. అదేవిధంగా వివాహాది శుభక్రతువులకి అంటే ఒక దంపతులు వివాహానికి కావలసినటువంటి ప్రభావాన్ని ఇచ్చేటువంటి రోజు, ఒక దంపతులకి సంతానం కలిగించేటువంటి రోజు. మనుష్యులకి ధనము ఎంత ప్రధానమో ఆ యొక్క ధనార్జన నిలవటం కోసం ధనార్జన చేసినటువంటి ధనము ఏదైతే ఉంటుందో ఆ ధనం రుణగ్రస్త రూపంగా వెళ్లకుండా ఆ యొక్క ధనము నిలవాలి అన్నప్పుడు కూడా ఈరోజే ప్రధానం. ఒక ధనము మనకు కావాలన్నా లేదా ఒక ఒక సమస్య ఒక ఏదైనా ఒక ధనాన్ని ఆక్షే తీసుకుంటూ ఏదైనా ఒక స్థలం కొనుక్కోవాలన్నా, ఏదో ఒక హోమ ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక వ్యాపారానికి ధనాన్ని మనం కావాలని మనం ఏదైనా ప్రయత్నం చేస్తున్నా, ఏదైనా విద్యకైనా లేదు ఉద్యోగానికైనా కూడా ప్రధానమైనటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది మంగళవారం. ఆ యొక్క మంగళవారంలో చేసేటువంటి హోమం పెళ్లి కాని వారికి పెళ్లి పెళ్లి జరుగుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, రుణగ్రస్త దోషములు ఉన్న వారికి రుణగ్రస్త దోషములు పోయి ఇచ్చినటువంటి ధనం తిరిగి వస్తుంది.
ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా ప్రాప్తం చెందేటువంటి ఈ యొక్క జ్యేష్ఠ పున్నమి అంటే మంగళవారం గురించి చెప్పుకున్నాం. ఈ జ్యేష్ఠ మంగళవారం నాడు ఈ యొక్క ప్రధానమైనటువంటి పైడితల్లమ్మ వారి యొక్క దుర్గా స్వరూపిణి దుర్గాదేవి పైడితల్లమ్మ కాబట్టి అమ్మని అనుగ్రహం కోరుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం చేసేటువంటి ఈ యొక్క లోకహితార్థం లోక కళ్యాణార్థమై చేసేటువంటి ఈ యొక్క చండీ హోమంలో భక్తులు పాల్గొంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అంటే పూర్వజన్మ సుకృత పుణ్య ఫలితమే తప్ప ఇంకా ఏమీ లేదు. అంచేత ప్రతి మనిషి యొక్క జీవితము మామూలుగా కలి ప్రభావం చేత వంద అనుకుంటే ఇప్పుడు అది డెబ్బైకి వచ్చింది. ఆ డెబ్బైలో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు కానీ ముప్పై సంవత్సరాలు కానీ సగకాలం ఇరవై నాలుగు గంటల్లో ఒక ఆరు గంటలు ఎనిమిది గంటలు మనం నిద్రలో వెళ్ళిపోతాం. సరే అనుకుంటే ఒక పది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు యవ్వనం లోపు మనం బాల్య యవ్వన కౌమారం అంటే ఈ బాల్యంలో సగం సగం గడిపోతుంది, నిద్రలో సగం పోతుంది, యవ్వనంలో సగం పోతుంది. అదేవిధంగా మనం పిల్లలు కన్న తర్వాత ఆ పిల్లల ప్రయోజనం సగం పోతుంది. ఇంకేమిటుంది భగవంతుని సేవ చేసేటువంటి అవకాశం. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని భక్తులు వినియోగించుకుంటూ చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని చండీ హోమాన్ని భక్తులు నిర్వర్తించుకుంటూ ఐదు వందల రూపాయలు టికెట్తో కూర్చుంటే మనం ఒక ఇరవై ఐదు వేల రూపాయలతో ఎక్కడో కార్యక్రమం చేసేటువంటి కార్యక్రమం ఐదు వందల రూపాయలతో ఇక్కడ అమ్మవారికి మనం చేసుకోగలుగుతున్నాం. అంటే ఎంతో పుణ్య ఫలితం కూడా మనకు అమ్మవారి అనుగ్రహం చేత కలిగింది. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ చక్కగా ఈ యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకొని అమ్మవారే చెప్పినటువంటి నన్ను ఎవరైతే ఆశ్రయించి ఉంటారో ఆశ్రయించినటువంటి వారికి నేను వారి యందు ఆశ్రయించి ఉంటాను అని అమ్మవారు మనకు చెప్పడం. కాబట్టి చాలా విశేషమైనటువంటి భక్తులందరూ పాల్గొంటూ ఈ మధ్య మనం పున్నమికి కూడా చాలా విశేషమైనటువంటి ప్రజాదరణ భక్తులు పొంది నలభై యాభై అక్కడ వనంగుడి కావచ్చు, చదురుగుడి కావచ్చు, అమ్మవారి చండీ హోమాన్ని భక్తులు చేసుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది జై జై పైడి మాంబ అనుకుంటూ అమ్మవారిని చండీ హోమాన్ని భక్తులు చేసుకుంటున్నారు. కాబట్టి భక్తులు కూడా ఈ యొక్క వీడియోని చక్కగా అందరూ కూడా ఆన్లైన్ మాధ్యమంలో కూడా చూసుకుంటూ నెక్స్ట్ ఎనిమిది తొమ్మిదవ తారీఖుల్లో వనంగుడి యందు కూడా చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. పున్నమి మూల నక్షత్రం జరుగుతుంది. ఇక్కడ తొమ్మిదవ తారీఖున అమ్మవారికి ఇక్కడ పున్నమి హోమం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ అమ్మవారి చండీ హోమంలో భక్తులందరూ కూడా పాల్గొంటూ వారికి అనుకున్నటువంటి సకల కార్య ఐశ్వర్యములు కూడా పొందవలసిందిగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. స్వాహ క్షీరోదశ్చావరం మధురధామ్రే చూడామణి తథా దివ్యం కుండలే కటకా స్వాహ అర్ధేంద్రధార్భ్యయూరాంతరబాహుజో నూపురగ్రేవేవ్రతం స్వాహ అంగుళీకర్తావస్థా సంగులేచ విశ్వకర్మ గోదస్య బృహంజాంద్రమ స్వాహ అస్త్రాణేకరో పాణితాభేద్యం మంగదాంబాలాం శిరశిరజాపరం స్వాహ అర్ధజలసస్య పంకజం చాశోభవాం వాహం సింహరత్నాని విధాసస్యానాదేన ఘోరణాం సమాపృతనమ స్వాహ అమాయిదాత్ మహతా భేద మహాభోచుక్రస్తకలాలోకాః సముద్రాతం గృహే స్వాహ స్వాహ. తుష్టిపరమనైనా భక్తం స్వాహ. విధేయసమేత్రసాన పరివారధాన్యయంత్రాయుధశోధనాగహిత స్వాహ. విధేయసమేత స్వాహ. ఖడ్గాధిపతి ఓం ఖడ్గా ఓం ఖడ్గాదభి ఖడ్గాదిభి చతుర్భద్రా పాదయామా దీపాన్యాం ఖండాస్త్రవదాన్ స్వాహ. అసురాభూపాశ మధ్యాధాన్యాం కర్షిత్ వేదిద్ధాకదా శ్రీజ్ఞే ఖడ్గపాదే స్వాహ స్వాహ. విభోజితాని పాదే నాగదయా భవిష్యతే మేవ.
శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతరే సుధాచమనీయం సమర్పయామి. ఆనందరాయ సర్వత్ర మంత్రాదస్వనాథో సర్వత్యాప్తి సర్వత్ర దత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా అభివదన్యదాస్తే సమ్రాజం చ విరాజం చ అభిస్వీర్యా చ నో గృహే లక్ష్మీరాశ్వశ్రయాముఖేతయా మాసగం సృజామసి. సమస్తశ్రీరస్తు, సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు.